హాయ్ అండి, chukkakura liver అయితే వండుతున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది. ఫ్రై లాగా చేస్తున్నా, చాలా బాగుంటుంది చూడండి. ఇవి ఎండుమిరపకాయలు, పసుపు కొమ్ములు, ఎల్లుల్లి రెబ్బలు, కొద్దిగా సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకొని ఒక డబ్బాలో వేసి పెట్టుకుంటున్నాను. ఎందుకంటే నేను ఎప్పుడూ కూడా కూరల్లోకి పసుపు కొమ్ము, ఎండుమిర్చి ఇలా రుబ్బిన పేస్టే వేస్తున్నాను, ప్యాకెట్లు కొనట్లేదు. మీరు కావాలంటే పొడిగా కూడా అది కారం పట్టించుకోవచ్చు మిక్సీలోనే, చాలా టేస్ట్గా ఉంటుంది. అది కూడా ఒకసారి వీడియో తీసి పెడతాను. chukkakura కొద్దిగా లివర్ అయితే తీసుకున్నాను. chukkakura నాలుగు కట్టలు వేసుకుంటున్నాను. చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను చూపిస్తున్న విధంగా చేసి చూడండి, టేస్ట్ అయితే మామూలుగా ఉండదు. ఆ కర్రీ అయితే టూ త్రీ డేస్ వరకు కూడా ఉంటుంది ఇది, బయట అయినా ఫ్రిడ్జ్లో అయినా. ఎందుకంటే chukkakura మనకు పుల్లగా ఉంటుంది కాబట్టి ఇంకా పులుపు సరిపోతే మీరు నిమ్మకాయ కూడా పిండుకోండి. కానీ నేను ఇంకా నిమ్మకాయ గట్రా వేసుకోలేదు. chukkakura నాలుగు కట్టలు వేసుకొని ఒక హాఫ్ కిలో లివర్ తీసుకున్నాను. రెండు ఆనియన్లు అయితే సన్నంగా కట్ చేసి ఉల్లిపాయ ముక్కలు చిన్నవి వేసుకుంటున్నాను. చాలా టేస్ట్ ఉంటుంది. స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు బాగా వేగాక ఆ లివర్ వేసేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను కాబట్టి కాస్త గట్టిగా ఉంది, అందుకని ఇలా చూసారు కదా వాటర్ అంతా కూడా వచ్చేసింది బయటికి. ఇప్పుడు రుబ్బుకున్న కారం, ఎండుమిరపకాయలు, ఎల్లుల్లి రెబ్బలు, పసుపు కొమ్ములు ఒక స్పూన్ వేసుకున్నాను. మీకు ఎంత కారం కావాలంటే అన్ని స్పూన్లు యాడ్ చేసుకోవచ్చు. నేను పచ్చిమిర్చి వేస్తానని ఒక స్పూన్ వేసుకున్నా, చాలా కారం ఉంటుంది. ఒకసారి ఇలా చేసి చూడండి. పచ్చిమిర్చి కరివేపాకు వేసుకొని గరం మసాలా పౌడర్ వేసుకున్నాను. బాగా ఆయిల్ అంతా కూడా పైకి వచ్చే వరకు కూడా వేపుకోవాలి. chukkakura వేసి మూత పెట్టుకున్న తర్వాత చూసారు కదా, ఇలా నేను చూపిస్తున్న విధంగా చేసి చూడండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, అడుగు అంటకుండా చాలా చక్కగా వచ్చేసింది. చూసారా ఆయిల్ అంతా కూడా పైకి ఎలా తేలుతుందో. ఒకసారి ఇలా ట్రై చేయండి, పిల్లలైనా పెద్దలైనా ఈజీగా తింటారు. టేస్ట్ అదిరిపోయిందండి.